హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కానీ పెళ్లి మరి ఆనందంగా పెళ్లి అయ్యన్నా ఎన్నో అయ్యో ఘనంగా పెళ్లి జరిపించటోని కాదు, దాని ముఖం మీద తన్నినట్టు ఏ బుచ్చగా అనుకో ఏ అచ్చగా అనుకో ఇచ్చి పెళ్లి ఎత్తనుకోని బిడ్డ వేడికి వచ్చి ఏమంటున్నాడు ఆ కన్న తండ్రి, బిడ్డ మది లోపల మాట పెట్టుకున్నాడు కానీ ఇప్పటికైనా మరి ఇంకొకసారి అడుగు చూస్తానా అని. బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో ఇప్పటికైనా మంచి మాట నా బిడ్డ,
అయ్యో ఇప్పటికైనా మంచి లేదా నా బిడ్డ,
నువ్వు మనసు పెట్టి మంచిగానే నా బిడ్డ,
నువ్వు మనసు పెట్టి మంచిగానే నా బిడ్డ,
నిన్ను చేసుకునే భర్త కాదే నా బిడ్డ,
నిన్ను చేసుకునే భర్త కాదే నా బిడ్డ.
భర్త గొప్పోడు అనకు బిడ్డ, ఆ కన్న తల్లన్న గొప్పోడు, మన దేవుడన్న గొప్పోడాను, విద్య నేర్పిన అటువంటి గురువు గొప్పోడాను, లేకపోతే కన్న తల్లిని మరి నేను గొప్ప
ఆ
నానా, ఇద్దరు అక్కలకు ఘనంగా పెళ్లి చేసినావు, అనుకున్న వరకట్నం ఇచ్చి అక్కలకు మేనబావలు తీసుకొచ్చి లగ్గం చేసినావు నాన్న.
ఆ ఆ
ఇప్పటికైనా మంచి మాట బిడ్డ, ఒకవేళ మనసు మార్చుకోమంటున్నావా
మనసు మార్చుకో.
ఆ
ఆ తండ్రన్న గొప్పోడాను, తల్లన్న గొప్పదను, మరి గురువన్న గొప్పోడాను, దేవుడన్న గొప్పోడానే.
ఆ ఆ
నానా? ఒకవేళ తల్లన్న గొప్పదాను, తండ్రన్న గొప్పవాడను, విద్య చెప్పిన గురువన్న గొప్పవాడు, ఆఖరికి జన్మనిచ్చిన తండ్రన్న గొప్పవాడను అంటున్నావు నానా.
ఆ ఆ
తల్లి గొప్ప కాదు, తండ్రి గొప్ప కాదు, ఆ గురువు గొప్ప కాదు, జన్మనిచ్చిన నా తండ్రి నువ్వు గొప్ప కాదు, నా ఒకడే నాకు గొప్ప, నా భర్తే నాకు సర్వస్వము నానా.
ఆ ఆ ఆ ఆ
వసే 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 దుర్మార్గురాలా, ఇక నాకు నువ్వు బిడ్డవే కాదు, మరి నేను నీకు తండ్రినే కాదు, నీకు పెళ్లి అయ్యని పేరు నాకెందుకు రావాలి?
ఏ ఆ ఆ
ఆగో తప్పకుండా నీకు పెళ్లి చేస్తానన్నాడు ఆ కన్న తండ్రి.
ఆ రామ
నానా పెళ్లి చేస్తా పెళ్లి అయ్యాను ఒక వాడు ఒక పది పది మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి అందుకొరకే అంటారు నానా, కళ్యాణం వచ్చినాగది కక్కచ్చినాగది, నువ్వు పెళ్లి చేద్దామన్నా నాకు లగ్గమవుతుంది, నువ్వు పెళ్లి వద్దనుకున్నా నాకు లగ్గమవుతుంది నానా.
ఆ ఆ ఆ ఆ ఆ
కళ్యాణం మన యోగం ఉన్నట్టయితే నాకు తప్పకుండా జరుగుతుంది నానా.
ఆ
ఆ భగవంతుడు పిరికడు అక్షంతలు పట్టుకొని ఆ పైన
ఆ దేవుడు మీరు ఇక్కడ అక్షంతలు పట్టుకున్నట్టయితే పైసలు ఇంత పైసలు ఉంటే లగ్గం కుదురుతుందా?
ఎక్కడో ఒకడు తోరిపి చేస్తాడు భగవంతుడు. కానీ ఆ నా దగ్గరకు వస్తే రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చా అందరికి.
ఇస్తుంటే అయ్యో ఏ అయ్యా నీయకపోతాడా? అయితే ఇంట్లో పైసలు ఉన్నప్పుడు సంబంధం కుదరని అవసరం లేదు.
ఆ
ఆ భగవంతుడు మీరు ఇక్కడ అక్షంతలు పట్టు కూడా తప్పకుండా నువ్వు చేద్దామన్నా అవుతుంది, నువ్వు చేయనన్నా అవుతుంది నాన్న.
కొడుక సంపదన్న నీ పేరమ్ముడు పోయిందా, ఊరమ్ముడు పోయిందా, రెండు లక్షలు కాదు ఐదు లక్షలు కొంటావు, పెళ్ళైనాక మళ్ళీ ఏదో పంట పొలం అన్నాక తెచ్చితో కొడుక చెప్పిస్తారంట.
ఆ ఆ అంతే మరి ఇద్దరు.
అంతేనా?
ఆ
ఆగో అప్పుడు కన్న తండ్రి ఉగ్రసేన మహారాజు ఏమన్నాడు, నా బిడ్డ గుణవంతురాలు గుణసుందరి దేవి, నువ్వు పెళ్లి పిల్ల వేషం కట్టుకోని బిడ్డో బిడ్డ,
ఆ ఆ ఏ
ఆగో ఏడంతస్తుల మహల్ మీద నువ్వు ఉండాలి, నీకు స్వయంవరం ప్రకటిస్తానన్నాడు ఆ కన్న తండ్రి. స్వయంవరం అని అంటే ఎట్లా ఉండాలి? ఆగో నువ్వు మల్లెపూల దండ పట్టుకొని ఆ దారం దండలుకొని ఆ బంగుల మీద నువ్వు నిలవాడి సూపుడు వేలుకు దండ పట్టుకొని గిరగిర దింపి గిరికన విడిచిపెట్టినట్టయితే ఆ దండవో ఎవని మెడ లోపల పడతారో వాడు అచ్చగాడే కాని వాడు పుచ్చగాడే కాని అర్దేశి కాని పరదేశి కాని ఆ వారికి పెళ్లి ఎత్తనన్నాడు ఆ కన్న తండ్రి. ఆ ఊరూరికి ఉత్తరాలు రత్తనే ఉన్నాడు, ఉత్తరములో రత్తనే ఉన్నాడు. దండివాడు తండ్రి కన్న తండ్రి ఉగ్రసేన ఉగ్రసేన మహారాజు కలపుల చేత బట్టి ఊరూరికి ఉత్తరాలు పల్లె పల్లె పత్రాలు పత్రాలు రత్త ఉన్నాడో రామచరవరా. ఆ ఉగ్రసేన మహారాజు, నా పేరు ఉగ్రసేన మహారాజు, మాది మదనాపురి పట్టణం, నా బిడ్డ పేరు సుగుణ గుణవంతురాలు గుణసుందరి. నా బిడ్డకు స్వయంవరం ప్రకటించిన ఆగవచ్చను రావచ్చా అని ఎప్పుడు ఉత్తరాలు రాసి పంపాను. తూర్పు రాజులు ఆ యొక్క తూర్పు డుల్లాన రాజులు, పరమటి బల్లాన రాజులు ఆగో గుర్రాలు వేసుకొని మరి పెళ్లి వేసుకుందామని కొందరు వస్తున్నారు, ఎవరిని వేసుకుంటుందో చూద్దామని కొందరు వస్తున్నారు. అందరు రాక వచ్చి ఆగో అరుగుల మీద కుర్చీల మీద కూర్చున్నారు. అయ్యా ఓ పెద్దలారు, ఇక వీళ్ళ సంగతి ఈ చోట ఉండని. అదే ఒక శాంబాపురి పట్టణం లోపల ఆగో మరి అటువంటి ఒక ఎరకలి ఎల్లయ్యా, ఎరకలి ఎల్లయ్యకు ఎట్లా ఉన్నది? కుడికాలు కుష్టి ఎడమ కాలు మండున్నది, ఈపు లోపల గూనున్నది, గూని మీద రాసకుండున్నది. ఈగలు తోలు మరి ఇరవై లక్షలు, బొంగు తీగలు తొంభై లక్షలు. ఆ రడకప్పు పెడమురుగు పుట్టింది. ఆ ఎరకలి ఎల్లయ్యా ఓరి అవ్వలాల అవ్వలాల ఉయ్యాలాలో,
ఎవలాల ఎవలాల ఎవలాల
అవ్వలాల అవ్వలాల ఉయ్యాలాలో,
అవ్వలాల ఎవలాల ఎవలాల
ఆలకించ దాతలార రామ రామ,
వారగిరి దాతలార రామ రామ
అయ్యో ఆలకించ దాతలార రామ రామ,
వారగిరి దాతలార రామ రామ
ఆ ఎరకలి ఎల్లయ్య చూడు రామ రామ,
ఆ ఎరకల ఎల్లయ్య చూడు రామ రామ
అయ్యో ఎరకలి ఎల్లయ్య చూడు రామ రామ,
ఆ ఎరకల ఎల్లయ్య చూడు రామ రామ
అయ్యో కుడికాడి కుష్టాలి ఉండే రామ రామ,
వాని కుడికల కుష్టాని ఉండే రామ రామ
అయ్యో ఎడమకాలు మండి ఉండే రామ రామ,
అని ఎడమకాలు మండి ఉండే రామ రామ
అయ్యో ఎడమకాలు మండి ఉండే రామ రామ,
ఎడమకాలు మండి ఉండే రామ రామ
అయ్యో ఈ పూల కూని ఉండే రామ రామ,
ఈ పూల ఉండే రామ రామ
కూని మీద రాసముండు రామ రామ,
అని భూమి మీద రాత ఉండు రామ రామ
కూని మీద రాసముండు రామ రామ,
భూమి మీద రాత ముందు రామ రామ.
అయ్యో ఇయ్యాలు దోలాడ రామ రామ.
ఈగాలు దోమలాట రామ రామ.
అవి నూరు లక్షలాడ రామ రామ.
ఇన్నూరు లక్షలాట రామ రామ.
నేనా? నా పేరు ఎరకజెల్ల అంటారు.
ఎలిగాడు ఎలిగాడు.
ఏంద్రో నీ యొక్క గంట పెట్టా ఉంది.
నా కాలు అయ్యా.
ఓ కుష్టాది పోడా, నువ్వు ఇటు అత్తే మాకు అంటుకుంటది, జనమంతా నాశనం అవుతారు.
అంత నీ నీ దగ్గర అంత కుష్ఠాది రోగం ఉన్నంత వాసన వస్తుంది.
కుడికాలు కుష్టాది, ఎడమకాలు మండి, ఈపులో కూడా గూని, గూని మీద రాసపుండు, ఈగలు దోమలు మొత్తం ఆల్తానే గబ్బు వాసన వచ్చిడమ్మ నువ్వు.
ఓ అయ్యా, నేను ఒక్కూరు తిరిగా నిన్న నడి కూడా, ఇవాళ ఈ రాజవరము, రేపు దుర్షేడికి పోతాను బుధవారం నాడు, రేపు మంగళవారం ఒక్కనాడు కాలు ఉంటాం అంతే, మనకు హాలిడే ఆనాడు.
దుర్షాడు పోతావు. ఆ శుక్రవారం నాడు అటు కొలువురు పో.
రోజు ఒక్క ఊరు తిరుక్కుంటే వస్తాను బాంచను. గింత కూరుంటే అవ్వా, గింత పువ్వుంటే అవ్వా, నీ
నీ కొడుకును బిడ్డలు సల్లంగుండా తల్లు దండం పెడతా.
అమ్మా అమ్మా ఓ తల్లి దండం పెడతా. అయ్యా ఇక్కడ ఇక్కడే ఉంటారు
ఏ ఇక్కడ నిండు సభ జరుగుతుంది, ఇక్కడ స్వయంవరం జరుగుతుంది.
స్వయంవరం.
రాజులు వచ్చిరు, రాజకుమారులు వచ్చిరు, యతీశ్వరులు వచ్చిరు, యతులు వచ్చిరు, కవులు వచ్చిరు, గాయకులు వచ్చిరు, ఎంతో మంది ఇక్కడ సభ సభ ఏర్పడ్డది.
సభ ఏర్పడ్డది.
ఇక్కడ స్వయంవరం జరుగుతుంది. నీ కుష్టాది రోగం చూస్తే ఒక్కరు ఉంటారా ఈడ?
అయ్యా నీ బాంచను ఇక్కడ ఇక పెళ్లి అవుతుందా? కొద్ది అయితే పెండ్లి అవుతుందా?
ఆ పెండ్రి పెళ్ళైంది అవుతుంది
అయితే పెళ్లి అన్నప్పుడు అన్నం పెడతారు, అన్నదానం చేస్తారు.
చేస్తారు చేస్తారు లగానగా చేస్తారు.
అన్న అన్న నాకు ఒక బుక్కెడు బువ్వ, ఆగు బాంచను కొద్దిగా ఆవేశపడదు, ఒక బుక్కెడు బువ్వ ఒక్క పవ్వ నాకు.
అరే ఇక్కడ పవ్వలు దొరికాయిరా, బువ్వ మాత్రం దొరుకుద్ది. ఆ పాట
సత్తన్న బాట వచ్చాయి అప్పుడు అది వేరే కొద్దిగా
అది ఒడిసింది అప్పుడే
అది ఒడిసింది, అది ఒడిసింది.
ఒడిసిందా?
ఒడిసింది.
ఏ మళ్ళీ తెలంగాణ మళ్ళీ మాట్లాడతాడు.
ఆ పాత పెంట బొంద మీద కూర్చో, కుష్ఠాది రోగం అక్కడ పోయి కూర్చోపోనాడు.
కృష్ణ
అయ్యో బాంచను నీ కాలు మొక్కుతా, నీ కడప తల పెడతా.
అవద్దు.
అయ్యో బాంచను బుక్కడు బువ్వాది పెట్టి నేను చూస్తే నీ ముఖమే చెప్పు, నిన్ను చూస్తే అబ్బో నీ ముఖమే చెప్పు.
అరే ఏంద్ర నా ముఖం చెప్పులేకున్నాదిరా,
ఓ బాంచను నీ ముఖమే చెప్పు,
జస్ట్ ఉండకూడక ఏం మాట్లాడి
ఆ కడగల ముఖం నీ ముఖమే చెప్పు.
అందరు కట్టిన అంటారు కదా, అక్కడ కూర్చోపో.
ఓ అయ్యా నీ ముఖం ఆ ముఖం చెప్పావు.
ఓ ఎరకలేనన్నా ఆడ కూర్చో, ఆడ కూర్చో కొడుక, పెళ్ళి అయిపోయినాక బుక్కడ బో పెడతాం, కూర్చో.
అయ్యా
అక్కడ కూర్చోవా.
నేను బుక్కడు బువ్వని బాంచాను.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్.
కూర్చో కూర్చో.
ఆగో స్వయంవరానికి ఎందరో రాజులు వచ్చిండ్రు, రాజకుమారుడు వచ్చింది.
ఇరవై ఇరవై
ఎప్పుడు ఆ సభ లోపల కూర్చుండంగా కన్న తండ్రి చూడు ఉగ్రసేన మహారాజు చిన్న బిడ్డ గుణసుందరి దేవిని చూడుండ్రి.
ఆ
దేవుని దర్శనలతో పెళ్లి పిల్ల తీరు తయారు చేపించిన ఆడవిల్ల గుణసుందరి దేవి.
ఓయ్యా ఏలాలా
ఆ అరే నీతో ఏం కోసం నీ కోసం పాడుగాను.
ఓ ఏంద్రా
ఇప్పుడు కూర కూర అంటారు కదా,
ఏడుకలు వచ్చినవాడు అప్పుడు వచ్చినట్టు.
ఏంద్రా మటన్ మటన్ అయితే
కాదు మటన్ మటన్ పెడతారు కదా.
మటన్ చికెన్ అన్ని ఉన్నాయా?
అయితే పొయ్యి మీద వేసినాం.
మేక నా గొర్రె గొర్రె నాకు పడదు.
నీకు అడక తినడానికి మాకు
ఆగరాదురా నాకు మేకను పడదు, గొర్రె గొర్రె పడదు, మేక మేక
ఏది పడుతుంది? ఏది పడుతుంది? మేక పోతు పడుతుందా? నీకు ఏది పడుతుందా?
బగారెత్తారా తెల్లనా బగారన్న వస్తే నాకు.
చూడాలి
ఈ అడక తినే లంజ ఉడికి ఇవన్నీ అవసరం ఆరా నీకు?
నీకు మాట మటన్ కావాలి, చికెన్ కావాలి, బగారా కావాలి.
ఇగో నా పుల్లల్లో పుర్రులకు కావాలి, నాకు కావాలి.
అబ్బో సరే రాను, అటు దూరం ఉండు.
కొంచెం కానీ కానీ కానీ
ఆడవిల్లదూడు గుణసుందరదేవి పూలమాల పట్టుకున్నది నిండు సభ లోపల.
ఎవరు వేసుకుంటారు ఎవరు వేసుకుంటారు.
ఎందరో ఎందరో మహానుభావులు అట్లా కొలువు తీరి కూర్చున్నారయ్యా. ఆడవిల్ల దూడు గుణసుందరదేవి నా తండ్రి మా అక్కలకేమో ఘనంగా లగ్గం వేసిండు, నాకేమో స్వయంవరం పెట్టి ఎందరో అచ్చగాళ్ళు వచ్చిండ్రు, భిక్షగాళ్ళు వచ్చిండ్రు, జోగులు సన్యాసులు వచ్చిండ్రు, సభలో కూర్చున్నారు. చేసుకుందామని కొందరు వచ్చిండ్రు, కొందరు ఆ పిల్ల ఎవరిని వేసుకుంటుందో చూద్దామని కొందరు వచ్చిండ్రు.
ఓయ్యా
లాంటి కొడుకు ఏంటి వచ్చినావు నువ్వు? నీ అవ్వ ఎక్కడ పచ్చగా టెంట్ కనబడితే ఎక్కడికి వస్తారు?
ఇప్పుడు గీ సా
బాగా కావాలి మీకు పని లేదురా.
ఇప్పుడు సాంబారు చెప్తారు కదా,
చేస్తారా?
మురికాయలు ఎత్తారా?
ఏ తోటి తోటి చేస్తారా?
తుమ్మకాలు
తుమ్మకాయలు ఆపకాయలు తుమ్మకాయలు ఆపకాయలు అన్ని ఇస్తారా?
నాకు పప్పు పడది,
ఏం పడుతుంది?
మటన్ చికెన్.
అదే పెడతాం కదా.
ఆడపిల్ల చూడు గుణసుందరదేవి పూలమాల పట్టుకున్నది, దారం లేనిదండ పూలమాల పట్టుకున్నది బాలా.
ఏ
గుణసుందరదేవి పూలమాల పట్టుకొని సభలో మరి ఏరుకున్నదా. పూలమాల పట్టుకున్న గుణసుందరదేవి సభ లోపల కూర్చుండగా ఆడవిల్ల గుణసుందరదేవి భగవంతా లోకాల శంకర, ఇంతమంది నాకు కాబోయే భర్త ఎవరో అన్నది గుణసుందరదేవి పూలమాల పట్టుకున్నదమ్మా, పూలమాల పట్టుకున్నదమ్మా దైవామా
పూలమాల పట్టుకున్నదమ్మా దైవామా ఓరమా,
పూలమాల పట్టుకున్నదమ్మా దైవామా
పూలమాల పట్టుకున్నదమ్మా దైవామా ఓరమా,
గిరగిర గిరగిర తిప్పుతున్నదమ్మా దైవామా
గిరగిర గిరగిర దింపుతున్నదమ్మా దైవామా ఓరమా,
గిరగిర గిరగిర తిప్పుతున్నదమ్మా దైవామా
గిరగిర గిరగిర దింపుతున్నదమ్మా దైవామా ఓ రామా.
సభలోపల ఎంత ఉన్నదమ్మా దైవమా ఓ రామా.
సభ లోపల ఎంత ఉన్నదమ్మా దైవమా ఓ రామా.
ఆడపిల్ల చూడు గిరగిర గిరగిర తిప్పి సభలోపల ఏనాడు ఇసురుతున్నదో ఎల్లయ్య మెడ లోపలమ్మా దైవమా ఓ రామా.
ఎల్లయ్య మెడ లోపలైనా దైవమా ఓ రామా.
పూలమాల పట్టుకున్నాడు వీళ్ళ సుందరదేవి గిరగిర గిర తిప్పి సభలోపల విసిరేసే వరకు ఎరకలి ఎల్లయ్య కుష్టాది రోగముతో ఉన్నాడు. ఆ ఎరకలి ఎల్లయ్య మెడ లోపల పడ్డదమ్మా.
ఓ సంపదనా,
ఓయ్ ఆగురా.
ఓ సంపదనా, ఓ కుమారన్న, ఓ కిటనా, గీత బుక్కలు బోబెట్టి రాని ఎప్పుడే పెట్టేది.
ఆ నీ
నిన్న పొద్దుగా నిన్న బువ్వ
ఏంటిదిరా ఇది వరకు ఏమన్నావు?
బువ్వ పెట్టి కొద్దిగా అన్నం పెట్టారా?
నీ బువ్వ సల్లగుండా నువ్వు కాక నీ అసలు కుక్కలకు వంద వంద కుక్కలు పెట్టేంత అన్నం ఇక నీకు నీ వశమైందిరా.
ఎందుకా
ఇక నీ అదృష్టం మండిందిరా. నువ్వు రాండే ఏ కుక్క ఒక్కరో తొక్క
సంపదనా?
నాకు
దక్కతోకరా
నక్క తొక్క తొక్కచ్చినావో బంగారం అసలు పోరి నీ వశమైందిరా.
గిది ఏందే గిది మన దొంగ కొడుకు పురుగు పెట్టినట్టు నా మెడల పడ్డది పోరే.
అది తీయకురా, అది తీయకురా, అది పూలమాల.
ఎందుకు? ఆహా,
ఇక బంగారం అసలు దొరసానికి పిల్లదూర్రా.
అయితే స్వయంవరమా?
నువ్వు మళ్ళా జన్మ ఉంటుంటే కూడా ఇంత మంచి పోరు దొరకదురా రాములా.
నాకేం అర్థమవుతుంది, స్వయంవరం పెట్టిందా?
స్వయంవరం పెట్టినావు, ఆమె పూలమాల గిరగిర గిరగిర దింపి సభలోపల ఇసిరెత్తే ఎవ్వల మెడల పడుతుందో ఆలే నా భర్త అని భావించుకున్న తల్లి నీ వశమైందిరా.
ఇంతమందిరా
ఇక
అబ్బా, ఇప్పుడు నాకు పొల్ల నా వైఫా?
నీ పైపు కాదురా, నీ పైపు ఆరు కానీ ఏం పైపు కాదు, నది పైపు ఆరా అది వైపు వైపు భార్య ఆమె పెండ్రం
కాదు, వైఫ్. వైఫ్ అంటే నా పిల్ల. అది ఒక్కసారి ఒక పాటకు సాంగ్ చేయరా, ఒక్కసారి తీర్మానం కొట్టు.
జై సాయి
డీజే డీజే డీజే
కానీ మనం తప్పు మనం తప్పని చేసినాం.
ఇక
నిన్న నడుపుల కదా గజ్జలు తెస్తే అయిపో గజ్జలాగులు.
అయితే మా పెళ్ళికి మంది డ్యాన్స్ చేస్తలేదు.
అరే ఈ పిల్ల నా పిల్ల ఇప్పుడు నా భార్య కదా.
నీ భార్య. అవును.
అబ్బా, నిండు పున్నమి నాడు ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లి
జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే,
నిన్ను పున్నమి వేళ ముందుగా నవ్వేది అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
తనకే రాములా
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, పిల్ల సొగసైన సిరిమల్లెవే.
ఓ పిల్ల సొగసైన
అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
కొంటె సూపుల వాడ
కోరి నిన్ను కోరిక నీకెలవా, ఓ పిల్లగా చాలించు నీ మాట.
కోరిక నీకెలరా ఓ పిల్లగ సాలించు నీ మాటరా.
కొంటె చూపుల వాడ కోరిందు నరగంగ కోరిక నీకెలరా ఓపిక చాలించు
కోరిక నీకెలరా ఓ పిల్లగ సాలించు నీ మాటరా.
నా ఊహలారాని నువ్వే నా తోడాని పేరు రాసుకున్నానే.
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
అందాల జాబిల్లి
అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
ఆ సిలకమ్మ మెరుపమ్మ
నిమలమ్మ నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
ఆ నెమలమ్మ నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
నిమలమ్మ నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
మాటలే మత్తులు చూపుల సూదులు గుండెల్ల గుచ్చకురా ఓడిగా నన్ను వెళ్ళిపోరా.
గుండెల్ల గుత్తకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
ఓపిలగా మాటలే మత్తులు చూపుల సూదులు గుండెల్ల గుచ్చకురా ఓపిలగా చెయ్యకురా.
గుండెల్ల గుత్తకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
గుండెల్ల గుచ్చకురా ఓపిలగా నన్ను చెయ్యకురా.
గుండెల్ల గుత్తకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
పచ్చి పాల తీరు
నీవేట నవ్వులు ఎంత ముద్దుగున్నవే, నింగిలో తారలు తలదించే అందం నిన్నెట్టనే విడువవే.
I love you,
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
అందాల అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
I love you, I love you. ప్రేమ కొద్దిగా చెప్పు.
ఏంటిది అది?
భోగే
ఏంటిది ఇది?
ఇది బోకే
ఆ బోకే పట్టుకొని నేను ఆడక తిరుమను అవును.
కానీ అబ్బా పొలం పొద్దుకున్నదిరా రేపు భాష.
అయినా
దీని ఎవరికి?
మా కన్న తండ్రి ఉగ్రసేన మహారాజు.
అరే నా మామగాడు.
మామ అంటే బతకవు, నువ్వే ఎక్కడా నేనెక్కడా?
అరే మామ
నువ్వు ఒక్క బుచ్చగాని ఎరకలోనివి, గున్నలు కాసుకొని బతికటోనివి, నేను నీకు మామని ఎట్లయితారా దుర్మార్గుడా?
అరే అంకుల్, అరే అంకుల్, అరే అంకుల్ కున పెంకుల్.
ఏ
నేను చూసిన పిల్లగాని వారం నువ్వేమన్నా?
అంచులు మొత్తం మారాలి. నేను చూసిన అల్లునివి కాదు, నేను చూసిన పిల్లగానివి కాదు.
ఒక్కసారి అవలాలా ఇప్పుడు అలా బిడ్డ నాకు ఇచ్చాడు, నేనేమైతా? ఆడేమవుతాడు? అరే మామగారు కూర్చోరా బే.
అరే ఏ నీ కాళ్ళు కడిగి నేను కన్యాదానం చేసిన అనరా?
ఇప్పుడు కడగాలి ఇక బిడ్డ తెచ్చినప్పుడు.
కడగన్నా గానికి
ఇంత బతుకు బతికి
గాని గింత బతుకు బతికి నేను గాని కాళ్ళు కడగన్నా.
నడు.
దుర్మార్గురాలా, నువ్వు నా మాటిన లేదు, తల్లి గొప్ప కాదన్నావు, తండ్రి గొప్ప కాదన్నావు,
ఏయ్. ఆ.
ఇచ్చిన దేవుడు గొప్పోడు కాదన్నావు, విద్య చెప్పిన గురువు గొప్పోడు కాదన్నావు, ఆగో నా మొగడే గొప్ప అన్నావు కాబట్టి నీ మొగడెట్ల నీకు గొప్ప అవుతాడో వాడు పుచ్చగాడు.
ఆ. ఆ. ఆ.
వాడి కుడి కాలుకు స్థానున్నది, ఎడమ కాలుకు మంటున్నది, ఈపున గూనున్నది, గూని మీద గుణరాత పుండున్నది.
ఆ.
అగో లేతే వానికి పురుగులు ఊరుతున్నాయి, కూకుంటే వానికి మల్లెలు ఊరుతున్నాయి.
ఆ.
వాడు నిన్ను ఎట్లా దాస్తాడా?
ఏయ్.
ఇక వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు రామ రామ.
ఇక నీ యొక్క భోగమైన నా బిడ్డ,
ఇక నీ యొక్క మగమైన నా బిడ్డ,
ఇక నాకు చూపియవకే నా బిడ్డ,
ఇక నాకు చూపియవకే నా బిడ్డ.
నువ్వు నాకు బిడ్డవు కాదు, నీకు నేను అయ్యను కాదు, దుర్మార్గురాల పాపాత్మురాలా,
ఆ.
నీ ముఖము చూసిన మంచి పాపాలు కలుగును.
ఏయ్
అరే
నా ఇద్దరు బిడ్డలు బంగారం.
అరే మామూలు బొత్తలు కొడితే పేరు బయటపడాలి, దబ్బడి పేరు దబ్బడి పేరు బయటపడుతుంది.
ఏ అరే పందిని పొడిచినట్టు కొడతారు నిన్ను
వీళ్ళు పోతే ఈ రాజవరం మొత్తం సరుతుంది.
అనుకుంటానేమో కానీ బల్ల దిగుతే బతుకవు వారి రోగపోడ.
వచ్చి ఇవా
నానా అంటే ఓ మాట నన్నాను, కానీ నా భర్తను ఒక మాట
అబ్బో నీకు మొగడైండు వాడు.
ఓ my God, ఇదిగో
అబ్బా
అలా
నానా అంటే ఒక్క మాట నన్నాను, కానీ మన నా భర్తను ఒక్క మాట అనుకున్నారా?
నీకు భర్త అయినా అన్నాడు.
నీకు ఇప్పుడు భర్త అయినా ఏంద్రా ఏంద్రా బల్యము నా కడకమేదిరా?
ఈ కడకం అయ్యా అడిపోతామని చేసాం, ఉల్లిగడ్డలకు వేసినాం.
ఆగురా వచ్చి కచ్చవాడుకో.
ఇక నాలుగు గున్నలు కొనుక్కొని నాలుగు గున్నలు కొనుక్కొని సర్కారు తుమ్మల వారేది.
అప్పుడు అనుకున్నాడా మరి ఆ ఎరకలు ఎల్లయ్య, అయినా వాళ్ళ కన్న తండ్రే మరి వాళ్ళ బిడ్డ నువ్వు నాకు బిడ్డవు కాదు, నీకు నేను తండ్రిని కాదని ఎల్ల కొడతాడు.
ఆ. ఆ.
అయినా ఎరకలి ఎల్లయ్య ఎంత బుద్ధిమంతుడు, ఎంత జ్ఞానవంతుడు, తెలివి గల్లోడు. నేను కన్న నీ తండ్రి వల్ల నీ మీద పగబట్టినాని అంటే నిన్ను నేను కాయ కష్టం చేసి నిన్ను నేను కైకిని కూడా చేసే అస్కత నా దగ్గర లేదన్నాడు.
ఆ.
ఇప్పటికైనా మంచిదే, నేను బతుకుటే నాకు కష్టం.
ఆ. ఆ.
నేను ఎవరింటికి పోయినా అరే కుష్టాది రోగపోడా, నీ మీద ఆలిన ఈగలు మా మీద ఆలితే ఆ రోగం రోగం పెద్ద రోగం అంటే కుష్టాది రోగం పెద్దది.
ఆ.
నీ మీద ఆలిన ఈగలు నీ మీద ఆలిన దోమలు మా మీద ఆలితే మాకు ఆ రోగం వస్తుంది, దూరం ఉన్నామని చెప్పి చిల్లరవుతుతో కొడతారు.
ఆ. ఆ. ఆ.
నువ్వు నీ తండ్రి మాట విని నచ్చిన పిల్లగాని పెళ్లి చేసుకొని కొడుకుల బిడ్డల కంటే నీ వంశ వృక్షం పెరుగుతుంది.
ఆ. ఆ.
ఇప్పటికైనా మంచి మాట నీ తండ్రి చెప్పిన మాట ప్రకారం ఇవాళ మంచోళ్ళ పెళ్లి చేసుకోవమ్మా.
అయినా అడవిల్ల చూడు గుణసుందరదేవి ఒక్క మాట అన్నది నాదో, ఎరకలి ఎల్లయ్యా మంచి పిల్లగాన్ని చూసి మీ తండ్రి మళ్ళీ పెళ్లి చేస్తాడు, పెళ్లి చేసుకోమని నువ్వు అంటున్నావు.
ఆ.
మనం మంచి పిల్లగాన్ని చూసి మనం పెళ్లి చేసుకుంటాం. నడువంత్రాన ఏ రోగం అన్న ఘటన అవుతుంది, నడువంత్రాన ఏ నాలుగు రోగాలు ఘటనైనాక పెళ్ళి లగ్గమైనాక ఆయన కుష్టాది రోగం ఉందని చెప్పి వదిలేస్తామా?
నాలుగు రోగాలు వచ్చి
ఎడ్డివాడు ఒకడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు కూడా గునిపియరాదు, ముసలోడు నా మొగడాని మూతిపోటుడు వరాదు. సన్యాసి భర్త అయితే సంకజోరులు మొయ్యాలే. భర్త మూతికి ముండు కుడితే పొత్తుల్లో భోంచేసిందా అని ఆడదంటారు నాదా. అయ్యో నువ్వే నాకు భర్త అయ్యా ఓ నాదా,
నువ్వే నాకు భర్తవయ్యా ఓ నాదా,
నువ్వే నాకు భర్త అయ్యా ఓ నాదా,
నువ్వే నాకు భర్తవయ్యా ఓ నాదా,
ఎన్ని తీరగాని ఓ నాదో,
ఎన్ని చెప్పిన గాని ఓ నాదా,
నేనెళ్ళి పోను నాదా ఓ నాదా.
అయ్యో నేనెళ్ళి పోను నాదా ఓ నాదా.
ఎన్ని చెప్పిన మాట నువ్వే నాకు భర్త ఈ జన్మకు
ఈ జన్మకు నువ్వే ఇక నాకు ఏడబోతావో ఎటు తీసుకుపోతావు.
అని అన్నప్పుడు ఆ ఎరకలు ఎల్లాయ్యా సరే మెడకు పడ్డ పాము కరవక మానదట. అయినా భర్తకు భార్య, భార్యకు భర్త. సరే నన్ను నమ్ముకొని వస్తున్నావు కాబట్టి ఎట్లా బుచ్చగాని లెక్క నేనున్నా. నాలుగు ఇల్లు అడిగి నీకు కలో గంజో మరి అడిగి పెడుతున్నాని తోలుకొని పోతున్నాడు. తోలుకొని పోతాంటే ఆ పిల్ల ఎరకలు ఎల్లా ఎంబడత్తంటే తండ్రి కొట్టిన దెబ్బలకు చేతి ఏడు గాజులు వలిగిపోయినాయి.
ఇక రెండే ఉన్నాయి.
నాదో నీ ఎంబడి నేను వస్తే గాజులు లేని ఆడిదంటే గయ్యాడి ఆడిదంటారు. అట్లా కాకుండా నారా నన్నగన్న నా తల్లి బతికుంటే నా బిడ్డ కొత్తగా లగ్గం అయి అత్తగారింటికి పోతుందా అని ఐదుగురు ముత్యాలు పిలిపించి ఒలకంగా ఒడివేల బియ్యం పోసి నా చీర కొంగుకు పదో ఇరవయో కట్టి అత్తగారింటికాడ జరిగే శుద్ధి చెప్పదందుకు నన్నుగా నా తల్లి నా దగ్గర లేదని చేస్తాంది. భార్య బేటికి వచ్చుండు, ఏడవకమ్మా, మరి ఆ తోడ పుట్టిన అన్న లెక్క నేను, కడుపు లోపల పుట్టిన కన్నబిడ్డ లెక్క తండ్రి లెక్క నేను అరుచుకుంటా. చేతి ఏడు గాజులు లేవని బాధపడుతున్నావా? తల్లి లేవని బాధపడకు.
రెండే ఉన్నాయి.
తల్లి లేకున్నా తండ్రి నాయి సాదుకుంటా, తల్లి నాయి సాదుకుంటా, తోడ పుట్టి అన్న అనుకో, కడుపు లోపల పుట్టిన బిడ్డ అనుకుంటాను అని ఆగో తను వయ్యతో లోపల అది ఆ రాజ్యం అని అంటే మదనాపురి పట్టణము. మదనాపురి పట్టణం లోపల వాడపొంటి పోతంటే నువ్వు ఈ చెట్టు కింద కూసోవమ్మా, నేను ఇవాళ చిప్ప కడుముంత పట్టుకొని ఆగో దండం పెడతావా, ఇవాళ కాళ్ళన్న పట్టుకొని ఇవాళ ఇంటికన్నా పోయి ఆ వాడపొంటి ఆగో యాభయో వందో అడుక్కొని వచ్చి నీకు చేతిగేడు గాజులు వేపిస్తానా అని.
అరవై ఇరవై యాభై
నా భార్య తల్లి లేని బిడ్డ, నేను కుష్టాది రోగం లోపల ఉన్నా, నన్ను నమ్ముకొని నా వెంట వస్తాంది. మీరు పాపమని నన్ను చూసి నా భార్యను చూసి మీరు పదో ఇరవయో వంద రూపాయలు దానం చేస్తే, మీరు వంద రూపాయలు మాకు దానం చేస్తే మీ పిల్లగాళ్ళకు రెండు వందలు దొరుకుతాయని అంటాడు. కొంగు చేతులు పట్టుకున్నాడో ఓ ఎవ్వలారా, కొంగు చేతులు పట్టుకున్నాడు ఆ ఎరకలి ఎల్లయ్య. ఇప్పటి దానమే ముందు మోక్షం అని అంటారు. చూడుండి ఎవ్వలాల అక్కలాల, మన మక్క పెరడు కొయ్యంగను మరి వరిసేను కొయ్యంగను కానక ఒక్క వడ్ల గింజ గాని మక్క గింజ గాని మరి కానక భూమి మీద పడితే దాన్ని ఏ కోడి ముట్టక ఏ పక్షి ముట్టకపోతే ఆటికి తులసూరు ఒక్క వాన కొడుతుంది. ఒక్క వానకే వడ్ల గింజ మొలికెత్తి ఎన్నో వడ్ల గింజ తయారు చేస్తుందాట. మీ రెక్కల కష్టానికి ఆశపడి వస్తున్నానా అని కొంగు చేతుల పట్టుకొని మల్లెలు ఊసే మల్లెలుగా
ఎన్నియాలో ఎన్నియాలో మల్లెల పూతలు మగవల పాలే సందమామయ్యా.
మల్లెల.
మల్లెలు మల్లెలు కాసే ఎన్ని ఆరో ఎన్ని ఆరో మల్లెల పూతలు మగవల పాలే సందమామయ్యా.
రేగులు పూసే రేగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో రేగుల పూతలు మేకల పాలే సందమామయ్యా.
రేగులు పోసే రేగులు కాసే ఎన్ని ఆరో ఎన్ని ఆరో రేగుల పూతలు మేకల పాలే సందమామయ్యా.
జామలు పూసే జామలు కాసే ఎన్నియాలో ఎన్నియాలో జామల కాయలు సిరికల పాలే సందమామయ్యా.
జామలు పోసే జామలు కాసే ఎన్ని ఆరో ఎన్ని ఆరో జామ పొలములు చిలకల పాలే సందమామయ్యా.
అమ్మా ఓ ఎవ్వరారో
చూడండి జనులారా లోక బాంధవులారా, చూడండి జనులారా,
జనులారా, చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బాంధవులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా మీరు చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
లోక బాంధవులారా, చూడండి జనులారా.
తల్లెంత నొమినాదో బ్రహ్మెంత రచినాడో, తల్లెంత నొమినాదో
బ్రహ్మింత రాసినాడో తల్లెంత నవ్వినారో.
బ్రహ్మ ఎటుల మాకు రాజే. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.